క్లిఫోర్డ్ టెన్షన్గా హాల్లో వెయిట్ చేస్తున్నాడు. అతను ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి సిద్ధంగా ఉన్నాడు. పక్కనే ఉన్న ట్రాసీ పరిస్థితి కూడా ఇంతే. ఇద్దరివి చదువులైపోయి జాబ్ కోసం తిరుగుతున్నారు. అయితే ఇంతలో లంచ్ చేసి రమ్మని అనౌన్స్మెంట్ వచ్చింది. క్యాంటీన్కి వెళ్ళి ఏమీ తినకుండా టెన్షన్ పడుతూ ట్రాసీ అలానే కూర్చొని ఉంది. మీకు అభ్యంతరం లేకుంటే నాతో కలిసి లంచ్ చేస్తారా?
నో thanks. అయినా మీరెవరు?
హో, క్షమించాలి, నా పేరు క్లిఫోర్డ్. మీలానే ఇంటర్వ్యూకి వచ్చాను. మీరు టెన్షన్ పడుతుంటే లంచ్ తెచ్చాను.
కానీ నాకిప్పుడు తినాలని లేదు.
ఈ ఇంటర్వ్యూ సాయంత్రం వరకు కొనసాగుతుంది. మీరు నీరసం అయిపోతే సమాధానాలు ఎలా చెప్పగలరు?
అయినా వద్దండి, బయటి ఫుడ్డు అంత టేస్ట్గా ఉండదు.
ఈ కొత్త ఫ్రెండ్ కోసం కాస్త తినండి. మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది. నన్ను ఫ్రెండ్గా నమ్మండి, ఫుడ్ కూడా టేస్ట్గా ఉంటుంది. మొత్తానికి ట్రాసీ అంగీకరిస్తుంది. క్లిఫోర్డ్ మంచి మనసుకి మనసులోనే మెచ్చుకుంటుంది. అలా వారిద్దరూ స్నేహితులవుతారు. వీరి స్నేహం తర్వాత కూడా కొనసాగుతూ వస్తుంది. ఇద్దరి మధ్య ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంత స్నేహం ఏర్పడింది. క్లిఫోర్డ్ మనస్సులో ఆ ఫ్రెండ్షిప్ కాస్త లవ్గా మారడానికి ఎంతో సమయం పట్టలేదు. ఒకానొక రోజు క్లిఫోర్డ్ ధైర్యం చేసి తన స్నేహితురాలికి తన మనసులో మాట చెప్పేశాడు. అందుకోసం వారిద్దరూ ఓ పార్క్లో కలుసుకున్నారు. ట్రాసీ, నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను.
చెప్పు క్లిఫోర్డ్, ఎప్పుడు లేనిది పర్మిషన్ అడుగుతున్నావేంటి?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను. పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
మనం మంచి స్నేహితులం కదా, సడన్గా ఇదేంటి?
నీకు మరింత దగ్గరవ్వాలి అన్న ఆశ నాలోని ప్రేమను పుట్టించింది. నీ డెసిషన్ ఇప్పుడే చెప్పాల్సిన పనిలేదు ట్రాసీ. రేపు ఈ పార్క్లో ఇదే బెంచ్ మీద నీకోసం ఓ లంచ్ బాక్స్ ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు వచ్చి నాతో లంచ్ షేర్ చేసుకుంటే నీకు ఓకే అనుకుంటాను. లేదంటే ఇక నిన్ను డిస్టర్బ్ చెయ్యను. ఆ మాటతో ట్రాసీ ఆలోచనల్లో పడిపోతుంది. క్లిఫోర్డ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెల్లారుతుంది. క్లిఫోర్డ్ ట్రాసీ కోసం కొన్ని ప్రత్యేక వంటకాలు చేసుకుని ఆ పార్కుకు చేరుకుని ట్రాసీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అక్కడికి ట్రాసీ చేరుకుంటుంది. క్లిఫోర్డ్ దగ్గర బాక్స్ అడిగి తీసుకుని లంచ్ కాస్త టేస్ట్ చేసి తాను కూడా ప్రేమకి అంగీకారం తెలుపుతుంది. కానీ ఇక్కడే ట్రాసీ తన లవర్ క్లిఫోర్డ్ని ఒక ప్రశ్న వేస్తుంది.
ప్రేమని తెలియచేయడానికి ఎన్నో మార్గాలున్నాయి కదా, ఈ లంచ్ బాక్స్ కాన్సెప్ట్ ఏంటి?
మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది. ఇది మనం పరిచయమైన రోజే చెప్పా కదా. మన ప్రేమ కూడా అంత కమ్మగా ఉండాలని ఇలా లంచ్కి ఆహ్వానించాను. ట్రాసీ సంతోషం వ్యక్తం చేస్తుంది. తర్వాత వీరు పెళ్లి కూడా చేసుకుని కొత్త జీవితాన్ని ఆరంభించారు. ఇక పెళ్ళయ్యాక క్లిఫోర్డ్ మొదటిసారి ఆఫీస్కి వెళ్తుంటే ట్రాసీ ప్రేమగా శాండ్విచ్ చేసి లంచ్ బాక్స్ కట్టించింది. క్లిఫోర్డ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కు బయలుదేరాడు. లంచ్ టైం అయ్యాక క్లిఫోర్డ్ ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే అప్పటికే ఆ లంచ్ బాక్స్లోని శాండ్విచ్ని ఎవరో కొరికేసి ఉన్నారు. క్లిఫోర్డ్కి కోపం వచ్చేసింది. నా బాక్స్ ఎవరు ఓపెన్ చేశారు అని అందరి మీద అరిచేశాడు. కానీ భార్య తొలిగా చేసిన ఫుడ్ని ఎంగిలి అయ్యింది అని పారేయడం ఇష్టం లేక మొత్తం తినేశాడు. అతనికి చాలా రుచిగా అనిపించింది ఆ ఫుడ్. కాకపోతే దాన్ని బైట్ చేసిన వారిపై క్లిఫోర్డ్కి చాలా కోపం ఉంది. సాయంత్రం అయ్యాక క్లిఫోర్డ్ ఇంటికి చేరుకున్నాడు.
ఎలా జరిగింది ఈరోజు ఆఫీసు? లంచ్ పూర్తిగా తిన్నావా?
పూర్తిగా కాదు, మా ఆఫీస్లో ఎవరో నా శాండ్విచ్ను కొరికేశారు.
అవునా? మరి మిగిలిన దాన్ని నువ్వు తిన్నావా, పారేశావా?
ఎందుకు పారేస్తాను? ప్రిపేర్ చేసింది నువ్వు కదా, ప్రేమతో చేశావు కాబట్టి ఇష్టంగా తిన్నాను. ఎందుకలా నవ్వుతున్నావు? ఏయ్ దొంగ, ఏంటి విషయం?
మీ లంచ్ బ్యాగ్లో శాండ్విచ్ కొరికి పెట్టింది నేనే.
నువ్వా? దేనికి?
మీరే అన్నారు కదా, మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది అని అన్నారు కదా. బ్రేక్ఫాస్ట్, డిన్నరు మనం కలిసే చేస్తాము, కానీ లంచ్కి మాత్రం మీరు ఆఫీస్లో ఉంటారు కదా. నేను మీ దగ్గర లేనప్పుడు కూడా మనం కలిసి భోజనం చేస్తున్న ఫీలింగ్ మీకు ఇవ్వాలని అలా చేశా.
అవునా? నేను అదృష్టవంతుని డియర్. నాది ఇంకొక కోరిక.
ఏంటి?
భార్యని దగ్గరికి తీసుకుని, ఇక ఎప్పటికీ నీ ఎంగిలి ఫుడ్డే నాకు కావాలి. నా లంచ్ బాక్స్లో ఏమి పెట్టినా నువ్వు ముందు ఇలానే టేస్ట్ చేసి పెట్టాలి.
అలాగే డియర్, ఇకపై నీ లంచ్ బాక్స్లో నా ఎంగిలి ఆహారమే ఉంటుంది.
కట్ చేస్తే క్లిఫోర్డ్ ట్రాసీ వివాహమై ఇప్పటికి 41 ఏళ్లు దాటిపోయింది. ట్రాసీ ఇంకా తన భర్తకి ఎంగిలి ఆహారాన్ని ఇస్తూ వచ్చింది. కానీ క్లిఫోర్డ్ ఓ రోజు ఆఫీస్కి వెళ్తూ రోడ్డు ప్రమాదానికి గురి అయ్యాడు. అతనికి చాలా పెద్ద గాయాలయ్యాయి. డాక్టర్స్ బతకడం కష్టమన్నారు. క్లిఫోర్డ్
నీ భర్త కనీసం జ్యూస్ కూడా తాగలేకపోతున్నాడు.
క్లిఫోర్డ్ ఆ రొట్టెని కొంచెం కొంచెం కొరకడం మొదలు పెడతాడు. భార్య వైపు ప్రేమగా చూస్తూ క్లిఫోర్డ్ ఆ రొట్టె మొత్తం తినేస్తాడు. నువ్వున్నంతకాలం నాకు ఏమీ కాదు అన్న చిన్న చిరునవ్వుతో భార్య కళ్లల్లోకి చూశాడు. ఇదంతా చూస్తున్న డాక్టర్స్కి ఇది మెడికల్ వండర్లా అనిపించింది. కానీ అక్కడ వండర్ అంతా ట్రాసీ కొరికి ఇచ్చిన ఎంగిలి రొట్టెలోనే ఉంది. ఇది భార్యాభర్తల అనుబంధం అంటే. ఈ కథలోని నీతి ఇది. భార్యాభర్తల బంధం అంటే అది ఒకరినొకరు అర్థం చేసుకోవటం అంటే. మొగుడు పెళ్ళాలంటే ఎప్పుడూ గొడవలే అనుకుంటారు. కానీ ప్రేమను మించిన అనిర్వచనీయమైన ఇటువంటి బంధాలు ఎప్పటికీ నిలిచిపోతాయి. అటువంటి భార్యాభర్తలు ఎప్పటికీ ఒకరి పట్ల మరొకరు గౌరవంగా ప్రేమతో ఉంటారు. భలే బాగుంది కదూ ఈ ఎంగిలి లంచ్ బాక్సుల ప్రేమ కథ.
అనగనగనగా ఒక ఊరిలో సోఫియా అనే సింగిల్ మదర్ ఉంది. ఆమెకి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు రాబర్ట్, చిన్నవాడు స్టోక్స్. పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడే భర్త చనిపోవడంతో వారిని కష్టపడి పెంచుతుంది సోఫియా. ఒక జమీందారీ ఇంట్లో పనిచేస్తూ పిల్లలని పోషిస్తూ ఉంటుంది సోఫియా. ఇక ఒకరోజు తన యజమాని కొడుకు ఆడుకుంటూ బస్సు కింద పడిపోతూ ఉంటే సోఫియా ఆ పిల్లాడిని ప్రాణాలకు తెగించి కాపాడింది. దీనితో యజమాని చాలా సంతోషిస్తాడు.
సోఫియా, నా బిడ్డను కాపాడావు. ఏం కావాలో కోరుకో.
నాకు ఏమీ వద్దు, నా బిడ్డలకి మంచి చదువు చెప్పించండి.
ఆల్ రైట్, ఈ మంతులో మేము మరో దేశానికి వెళ్ళబోతున్నాం. వెళ్ళేలోపు చివరి వరకు నీ బిడ్డల చదువుకు కావలసిన ఏర్పాట్లు చేస్తాను.
Thank you sir. అలా రాబర్ట్ స్టోక్స్ని స్కూల్లో జాయిన్ చేసి యజమాని ఆ దేశం నుండి వెళ్ళిపోతాడు. సోఫియా కొడుకులు రాబర్ట్, స్టోక్స్ చదువుల్లో పడతారు. కాలం గిర్రున తిరిగి 20 ఏళ్లు గడిచిపోతాయి. వాళ్ళు పెద్దవాళ్ళవుతారు, ఉద్యోగాలు తెచ్చుకుంటారు. ఇక వారికి పెళ్లి చేయాలని సోఫియా నిర్ణయించుకుంటుంది. కానీ రాబర్ట్ స్టోక్స్కి ఉద్యోగాలు ఉన్నా ఆస్తి లేదు అంటున్నారని ఇంటిని పిల్లల పేరు మీద రాయిస్తుంది.
అమ్మా, ఈ ఇల్లంటే నీకు ప్రాణం కదా, ఎందుకు మా పేరు మీదకు మార్చావు?
నా ప్రాణం మీరే కాబట్టి ఇల్లు ఎవరి పేరు మీద ఉంటే ఏంటి, నన్ను చూసుకునేది మీరే కదా.
అవునమ్మా, అన్నయ్య నేను నిన్ను బాగా చూసుకుంటాము.
సోఫియా కొడుకుల మాటకి ఆనందపడింది. మంచి సంబంధాలు చూసి ఇద్దరికీ పెళ్లిళ్ళు జరిపించింది సోఫియా. పెద్ద కోడలు పేరు మేరీ, రెండో కోడలు హన్నా. పిల్లలు జంటగా తన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే సోఫియా చాలా ఆనందపడిపోయింది. ఇక జీవితంలో తన బాధ్యతలు తీరాయని, పిల్లల దగ్గర ఉంటూ ప్రశాంతంగా జీవించాలని ఆశపడుతుంది. అయితే సోఫియాకి అప్పుడే కష్టాలు మొదలయ్యాయి. మేరీ, నేను వేసుకోవాల్సిన మందులైపోయాయి. రాబర్ట్కి చెప్పి ఆ మందులు కాస్త తెప్పిస్తావా? మొన్న రాబర్ట్ కదా అత్తయ్య తెచ్చింది, ఈసారికి మీ చిన్న కొడుకుని అడిగి తెప్పించుకోండి. హన్నా, స్టోక్స్కి చెప్పి తెప్పించవా? మా ఖర్చులకే డబ్బులు సరిపోవడం లేదు, మా దగ్గర డబ్బులు లేవు. సరే, ఇలా మందులు అడిగానని వాళ్ళకి చెప్పి ఇబ్బంది పెట్టకండి. ఇలా సోఫియా ఇంట్లో అన్నిటికీ ఇబ్బందులు పడుతూ వస్తుంది. కోడళ్ళు ప్రేమ చూపించరు, కొడుకులు పట్టించుకోరు, అమ్మతో మాట్లాడడం కూడా మానేశారు. ఈ నేపథ్యంలో సోఫియా ఆరోగ్యం చెడిపోయింది. ఒకరోజు ఇంట్లో పార్టీ జరుగుతూ ఉండగా సోఫియా దగ్గు ఎక్కువై అక్కడే వామిటింగ్ చేసుకుంటుంది. దీంతో కొడుకులు కోడళ్ళకి సోఫియా మీద చాలా కోపం వచ్చేస్తుంది. పార్టీ అయిపోయాక ఆ తరువాత రోజు అంతా కలిసి తల్లితో మీటింగ్ పెడతారు.
అమ్మా, నువ్వు నిన్న చేసిందేమీ బాగాలేదు.
క్షమించు రాబర్ట్, కాఫీ ఎక్కువగా వచ్చేసింది, ఆపుకోలేకపోయాను.
అయినా నీకు బయట ఏం పని? నీ రూమ్లో నువ్వు ఉండొచ్చు కదా మమ్మీ.
నాకు ఆకలి వేసింది, ఏమైనా తిందామని వచ్చా. గెస్ట్లు అందరూ తిన్నాక కదా మీరు తినాల్సింది. ఫ్రెండ్స్ ముందు పరువు పోయింది. అవును, ఇకపై మీరు ఇలానే ఇంట్లో ఉంటే మాకు విలువ ఉండదు. తమ భార్యలు తల్లిని ఇంట్లో వద్దు వెళ్ళిపోమని చెప్తుంటే రాబర్ట్ స్టోక్స్ కూడా తల్లిని బయటికి వెళ్ళిపోమంటారు. కొడుకులు కూడా బయటికి పొమ్మనడంతో సోఫియాకి దుఃఖం తన్నుకొస్తుంది. అయినా కొడుకులతోనే ఉండాలి అని సోఫియా కొడుకులను కూడా అడుగుతుంది. రాబర్ట్, స్టోక్స్, ఈ వయసులో నేను ఎక్కడికి వెళ్ళను?
నాకు తెలిసిన అనాథాశ్రమం ఉంది, అక్కడ ఉండవచ్చు.
మిమ్మల్ని విడిచి ఉండలేను బాబు.
తప్పదు, నువ్వు ఇంట్లో ఉంటే మా భార్యలు ఇంట్లో ఉండలేము అంటున్నారు. కాబట్టి నువ్వే బయటకు వెళ్ళాలి.
కొడుకుల మాటలకి సోఫియా తల్లడిల్లిపోతుంది. ఇక చేసేది లేక ఆ ఇంటి నుండి బయటికి వచ్చేస్తుంది. తన బిడ్డలే తనని రోడ్డు మీద వదిలేశారని సోఫియా కుమిలి కుమిలి ఏడుస్తుంది. బిడ్డలే లోకం అనుకున్న ఆ బిడ్డలకే నేను అవసరం లేనప్పుడు నేను ఎందుకు బ్రతకాలి అని బ్రిడ్జ్ పై నుండి దూకేయబోతుంది. ఇంతలో ఒక కుర్రాడు వచ్చి ఆమెని ఆపుతాడు.
అమ్మా, ఎందుకిలా చేస్తున్నారు? ఏమైంది?
నేను ఓ దౌర్భాగ్యురాల్ని, బతికి ఏం సాధించాలి?
అమ్మా, నా పేరు స్కాట్. మీకు నేను సహాయం చేయగలను. మీ కష్టం ఏమిటో నాకు చెప్పండి.
జీవితం అంతా కష్టపడి కొడుకులను పెంచాను. ఇప్పుడు చివరి రోజుల్లో వారికి భారమయ్యాను. ఇంటి నుండి నన్ను బయటికి పంపేశారు.
సరే అమ్మా, మీరు నా ఇంటికి రండి. నేను తర్వాత వెళ్ళి నీ కొడుకులతో మాట్లాడతా.
ఇక ఎటు పోవాలో తెలియక సోఫియా స్కాట్ వెంట అతని ఇంటికి వెళ్ళింది. కాస్త పెద్ద ఇల్లు. అక్కడ స్కాట్ ఒక్కడే ఉంటున్నాడని ఆమెకి అర్థమైంది. నుండి స్కాట్ సోఫియాని చాలా బాగా చూసుకుంటూ వచ్చాడు. సోఫియా కూడా స్కాట్ లో ఓ కొడుకుని చూసుకుంటూ అక్కడే ఉంటూ వచ్చింది. కాకుంటే కన్న కొడుకులకి దూరమయ్యానన్న బాధ మాత్రం ఆమెలో ఉండిపోయింది. అయితే ఇంతలో స్కాట్ ఒకరోజు సోఫియా వద్దకు వచ్చి, నీ కొడుకులు నిన్ను తీసుకెళ్లడానికి వస్తున్నారు, రెడీ అవ్వమని చెప్తాడు. ఏమైంది? ఎందుకు మీరు ఇంతలా ఏడుస్తున్నారు?
మమ్మీ, నిన్ను ఇంట్లో నుండి పొమ్మని తప్పు చేశాము. కానీ ఇప్పుడు మాకు ఇల్లు లేకుండా పోయింది.
ఇంటికేమైంది?
ఇంట్లో మేము ఉండడానికి వీల్లేదని, ఆ ఇంట్లో నువ్వుంటేనే మాకు ఉండడానికి హక్కు ఉంటుందని ఆ లాయర్ గారు కేసు వేశారు.
మేము ఎంత తప్పు చేశామో మాకు అర్థమైంది. సోఫియాకి ఇవన్నీ విన్నాక స్కాట్ తన కోసం కోర్టులో కేసు గెలిచాడని అర్థమవుతుంది. కొడుకులతో వెళ్ళడానికి అంగీకరిస్తుంది. వెళ్తూ వెళ్తూ చివరిసారిగా స్కాట్తో మాట్లాడుతుంది. ఎవరు బాబు నువ్వు? నా కోసం ఇంత పోరాటం ఎందుకు చేశావు?
మీరు నన్ను ఇంకా గుర్తుపట్టలేదా? నేను మీ యజమాని కొడుకుని.
చిన్నప్పుడు ప్రమాదం నుండి నన్ను కాపాడి బ్రతికించిన దేవత మీరు. మీకోసం ఈ మాత్రం చేయకపోతే ఎలా?
నువ్వు ఆ బాబువా? నా కోసం ఇంత కష్టపడ్డావా? ఎందుకు స్కాట్ ఇంత రిస్క్ చేశావు?
ఎందుకంటే నువ్వు కన్న నీ కొడుకులకు నీ అవసరం లేకపోయినా నువ్వు నిలబెట్టిన ఈ గుండెకి నీ సంతోషం కావాలి కాబట్టి.
ఏడుస్తూ స్కాట్ని ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. ఆమె కొడుకులు మారినందుకు స్కాట్ చాలా సంతోషిస్తాడు. కథ అలా సుఖాంతమవుతుంది.
అక్క వర్సెస్ చెల్లెలు. ఒక ఊర్లో రాజేశ్వరి అనే ఆవిడ ఉండేది. ఆవిడకి లత, గీత అని ఇద్దరు కూతుళ్ళు. లత పెద్దమ్మాయి, గీత చిన్నమ్మాయి. ఇద్దరు కాలేజీలో చదువుతూ ఉన్నారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఉదయం లత కాలేజ్కి వెళదామని రెడీ అవుతూ అలమరాలో ఉండే తన డ్రెస్ కోసం వెతుకుతూ ఉంది. కాని అలమరాలో డ్రెస్ లేదు. ఏది? ఇక్కడే పెట్టాను కదా, అబ్బా ఏమై ఉంటుంది? అమ్మా అమ్మా అని వాళ్ళ అమ్మని పిలిచింది. వాళ్ళ అమ్మ రాజేశ్వరి వచ్చి, ఏంటమ్మా ఏమైంది? ఈ అలమరాలో నా డ్రెస్ ఉండాలమ్మా, కనిపించట్లేదు. నువ్వేమైనా చూసావా? లేదమ్మా, నేను చూడలేదే. ఇక్కడే ఉండాలమ్మా అని అంటూ ఉండగా ఆమె చెల్లి గీత వచ్చి నిలబడింది. గీతని చూడగానే లత షాక్ అయి, ఆ డ్రెస్ ఎక్కడిదే? ఎక్కడిది? ఇది నాదే కదా. నీదా? ఎప్పుడు తెచ్చుకున్నావే నువ్వు? అమ్మా అది నాది, నా డ్రెస్ నాకు కావాలి. అమ్మా ఇది నాది, నా డ్రెస్ నాకు కావాలి అనడానికి ఇదేమైనా చాక్లెటా? ఈ డ్రెస్ నాకు నచ్చింది, అందుకే వేసుకున్నాను. అది నాన్న నా కోసం తెచ్చాడు. నాకు నచ్చిందని తెలియక నీకిచ్చినట్లున్నాడు. ఇప్పుడు ఇస్తావా లేదా? నువ్వు ఈ డ్రెస్ గురించి మర్చిపోతావా లేదా అని ఇద్దరూ వాదించుకుంటూ ఉన్నారు. వాళ్ళ గొడవ చూసి వాళ్ళ అరుపులు వినలేక చెవులు మూసుకొని, అబ్బా ఆప్తారా, ఎప్పుడు చూసినా గొడవే, అది వేసుకుంది కదా, ఈ రోజుకి వదిలేరాదు అని అనుకుంటూ అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే గీత, చూసావా అమ్మ కూడా నన్నే వేసుకోమంది, నువ్విక ఈ డ్రెస్ గురించి మర్చిపో అని వెటకారంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలా అక్కా చెల్లెలు ఇద్దరు రోజు ఏదో ఒక విషయంలో గొడవ పడుతూ ఉండేవాళ్ళు. ఆ గొడవ వాళ్ళమ్మకి తలపోటుగా ఉండేది. కాలం గడుస్తూ ఉంది. ఇంకొక రోజు గీత హాల్లో టీవీ ముందు కూర్చుని తనకిష్టమైన సినిమా చూస్తూ ఉంది. హా, ఇవాళ ఈ సినిమా అయ్యేంత వరకు ఇక్కడి నుంచి లేచేదే లేదు అని అనుకుంటూ ఆ టీవీలో మొహం పెట్టి కూర్చుంది. అది చూసి లత, నీకిష్టమైన సినిమా చూస్తున్నావా, చెప్తా ఉండు అని అనుకుంటూ వచ్చి టేబుల్ మీద ఉన్న రిమోట్ లాక్కొని ఛానల్ చేంజ్ చేసింది. అది చూసి గీత, ఏంటే ఛానల్ మార్చావు, నేను చూస్తున్నా కదా. నువ్వు చూస్తే చాలా, మేం కూడా చూడాలి కదా. నాకు ఇదే నచ్చింది, ఇదే చూస్తాను. ఇక్కడికి ఫస్ట్ నేనొచ్చి కూర్చున్నాను అంటే నేనేది చూస్తే అదే చూడాలి, అంతేకాని మధ్యలో వచ్చి అది చూస్తాను ఇది చూస్తానంటే ఎట్లా? నేను ఇదే చూస్తాను. నేను నాకు కావాల్సింది చూస్తాను. నాకు ఈ సినిమానే కావాలి అని ఇద్దరు రిమోట్ పట్టుకుని గొడవ పడుతూ ఉన్నారు. అంతలోనే వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి టీవీ ఆఫ్ చేసింది. ఇప్పుడు చూడండి, ఎవరికి నచ్చిన ఛానల్ వాళ్ళు అని అంది. అది విని అక్కా చెల్లెలు ఇద్దరూ షాక్ అయ్యారు. లత లేచి అక్కడి నుంచి వెళ్తూ, హే చూసుకోపో, నీకు బాగా నచ్చిన సినిమా అని అనుకుంటూ వెళ్ళింది. అది చూసి గీతకి చాలా కోపం వచ్చింది. నాతోనే పెట్టుకున్నావు కదా, చూపిస్తా నేనేంటో అని మనసులో అనుకుంటూ ఉంది. ఆ రోజు నిద్రపోతూ ఉండగా వాళ్ళ అమ్మ వచ్చి, అమ్మా రేపు హోలీ కదా, చాలా పనులుంటాయి, కొద్దిగా తెల్లవారగానే లేవండి, లేటైతే ఎక్కడి పనులు అక్కడే ఉంటాయి. సరే అమ్మా అని లత పడుకుంది. గీత మాత్రం మనసులో, నచ్చిన సినిమా చూస్తూ ఉంటే డిస్టర్బ్ చేశావు కదా, చెప్తా నీ సంగతి రేపు అని అనుకుంటూ పడుకుంది. తెల్లారింది. అక్కా చెల్లెళ్ళిద్దరూ నిద్రలేచారు. గీత మంచం మించి దిగుతూ ఆవ్ అమ్మా అని గట్టిగా అరిచింది. ఆ అరుపుకి రాజేశ్వరి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైందమ్మా? నిద్ర మబ్బులో లేచినట్లున్నానమ్మా, ఇక్కడ తడి ఉంది, చూసుకోకుండా కాలు పెట్టాను, స్లిప్ అయ్యింది. ఆ అబ్బా అస్సలు లేవనొస్తలేదమ్మా. అయ్యో అవునా, ఏది మెల్లగా లేవు అని కూతురు భుజం పట్టుకొని లేపడానికి ట్రై చేస్తూ ఉంది. గీత చాలా బాధని చూపిస్తూ ఉంది. అమ్మా ఆ ఔచ్! అమ్మా నా వల్ల కావట్లేదు, ఇక్కడే ఇలాగే ఉంటాను, చాలా నొప్పిగా ఉందమ్మా, ఆ నడుం విరిగినట్లుంది, అయ్యో. అది చూసిన లత, అవునా ఉండు, ఇప్పుడే డాక్టర్కి ఫోన్ చేసి పిలుస్తా, అటొకటి ఇటొకటి 2 ఇంజెక్షన్స్ ఇచ్చాడంటే దెబ్బకి సెట్ అవుద్ది అని అనగానే వెంటనే గీత, డాక్టరా? డాక్టర్ ఎందుకు, వద్దొద్దు, ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే అదే తగ్గిపోతుందిలే అని అంది. ఆ మాట వినగానే లతకి అంతా అర్థమైంది. వెంటనే వాళ్ళ అమ్మతో, అమ్మా ఇది పని తప్పించుకోవడానికి అన్ని నాటకాలేస్తుంది, అది చెప్తుందంతా అబద్ధమమ్మా, నువ్వు పడితే ఈ నొప్పి నీకొస్తే తెలుస్తుంది నా బాధ ఏంటో అని ఇద్దరు మళ్ళీ వాదన మొదలు పెడుతూ ఉంటే రాజేశ్వరి, అబ్బా ఆప్తారా? అమ్మా లత, అది ఊరికే ఎందుకు నొప్పి అని చెప్తుందమ్మా. నొప్పి తగ్గే వరకు రెస్ట్ తీసుకొని, లేకపోతే సాయంత్రం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం అని అంది. లత ఏమీ మాట్లాడలేదు, అలాగే అన్నట్టు తలూపింది. గీత మంచం మెల్లిగా పట్టుకొని లేచి మంచం మీదకొచ్చి పడుకుంది. లత రాజేశ్వరి వెళ్లి పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరూ పనుల్లో ఉండగా, ఇప్పుడు దీన్ని ఎలా ఏడిపించడం? అలా చేస్తే మళ్ళీ జన్మలో నా జోలికి రాదు అని మనసులో అనుకుని పైకి వాళ్ళ అమ్మకి వినపడేలా, దేవుడా, ఎందుకయ్యా నాకు ఈ అవస్థ ఇచ్చావు? అమ్మ వాళ్ళేమో ఇంట్లో పనుల్లో బిజీగా ఉన్నారు, ఇప్పుడు నాకు సేవలు చేసేవాళ్ళు ఎవరున్నారయ్యా? ఎందుకయ్యా నాకు ఈ కర్మ, ఎందుకయ్యా నాకు ఈ బాధ, నేనేం పాపం చేశాను స్వామి అని గట్టిగా అంటూ ఏడుస్తున్నట్లు నటిస్తూ ఉంది. ఆ మాటలు విన్న రాజేశ్వరి, నీకేం కావాలమ్మా? ఇంట్లో పనులన్నీ నేను చూసుకుంటాను. అక్క నీకేం కావాలో చూస్తుంది. ఏం కావాలన్నా అక్కకి చెప్పు, సరేనా అని అంది. ఆ మాటలు విని అక్కడే ఉన్న లత కంగు తిని, అమ్మా నేను చెయ్యను. అలా అంటావేంటే, అమ్మ తర్వాత అమ్మలాంటి దానివి, పైగా నీ చెల్లెలు, పరాయి వాళ్ళకి చేస్తున్నావా ఏంటి? అది బాగుంటే ఎందుకు అడుగుతుంది చెప్పు. దానివన్నీ నాటకాలమ్మా. నువ్వు దగ్గరుండి చెల్లెలకి ఏం కావాలో చూడు, నేను ఇంట్లో పనులు చూస్తాను, సరేనా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే గీత, హా అక్కా, నాకు అర్జెంటుగా కాఫీ కావాలి అని అడిగింది. లత షాకై సరే అనుకుంటూ వెనక్కి తిరిగిందో లేదో, ఆగాగు అని అంది. లత ఆగి వెనక్కి తిరిగి, ఏంటి? కాఫీ కాదు టీ పట్టుకొస్తావా అని అంది. లత సరే అని మళ్ళీ వెనక్కి తిరిగిందో లేదో గీత మళ్ళీ ఆపింది. చిరాకొచ్చిన లత, ఏంటే మళ్ళేం గుర్తొచ్చింది? ఏం గుర్తు రాలేదు, కానీ కాఫీ టీ కాదు కాని రెండు మిక్స్ చేసి తీసుకొస్తావా అని అంది. అలా ఎవడన్నా తాగుతాడా? నేను తాగుతానుక, వెళ్ళి తీసుకురావా అని అంది. లత అక్కడి నుంచి వెళ్ళింది. గీత చెప్పినట్టుగానే రెండూ మిక్స్ చేసి తీసుకొచ్చి ఇచ్చింది. ఆ కప్పు తీసుకున్నట్టుగా చేస్తూ చేతిలో నుంచి జారించి కింద పడేసింది. ఆ కప్పు పగిలింది. అది చూసి లత షాక్ అయింది. సారీ అక్కా, చెయ్యికి బలం లేదు, అందుకే జారిపోయింది. బట్ట తెచ్చి క్లీన్ చెయ్యక్కా అని అంది. లతకి చాలా కోపం వచ్చింది. కాని అమ్మ మాట గుర్తొచ్చి ఏమీ అనలేదు. అలా ఆ రోజంతా గీత లతతో పనులు చేయిస్తూనే ఉంది. సాయంత్రం అయ్యాక, చూశావా, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అర్థమైంది కదా. నచ్చిన సినిమా చూస్తూ ఉంటే రిమోట్ లాక్కున్నావు కదా, అందుకే ఇదంతా. ఇంకెప్పుడూ నాతో పెట్టుకోకే అని అంది. ఆ మాట విని లత షాక్ అయ్యి రెండు చేతులెత్తి నిన్ను అని కొట్టడానికి వెళ్తూ ఉండగా గీత హా అమ్మా అమ్మా అని అంది. ఆ మాట వినగానే లత చేతులు దించి, నాకు టైం వస్తుందే, అప్పుడు చెప్తాను నీ సంగతి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంది. ఆమె వెళ్తూ ఉండగా గీత, హా చెప్పావులే పోవే అని అనుకుంటూ ఉంది.